Hello hello friends, welcome back to my channel. మంచిగా సొరకాయ పులుసు చేసుకుందామండి. దానికోసం ముందుగా సొరకాయ తీసుకొని ఇలా ఫోర్క్ తోటి ఇట్లా హోల్స్ పెట్టుకుంటే సొరకాయ లోపటి వరకు పులుసు అనేది వెళ్తుందనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఏమి అంటే ఏం నోటికి తినబుద్ధి కానప్పుడు ఇది ట్రై చేయండి, అదిరిపోతుంది. ఇంకో ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. అండ్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా తరుక్కోండి, బాగుంటాయి. ఆర్ ఆర్ఎల్స్ చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే అవే వేసేసుకోండి, అద్దిరిపోతుంది పులుసులో. ఇవి మంచిగా గోలుతున్నాయి అన్న టైంలో క్రష్డ్ వెల్లుల్లిపాయలు వేసుకుందాము, బాగుంటుంది టేస్ట్. అలాగే వేసుకోవాలి అంటే జస్ట్ ఇట్లా క్రష్ చేసి. నెక్స్ట్ ఒక పెద్ద సైజ్ టమాటో, పసుపు అండ్ ఎక్కువ కరివేపాకు. పులుసు ఐటమ్స్లో కరివేపాకు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో కరివేపాకు కూడా యాడ్ చేసేసి సొరకాయలు కూడా యాడ్ చేసేసుకుందాం. ముక్కలుగా కట్ చేసుకున్న సొరకాయలు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సేపు వీటిని గోలిద్దామన్నమాట. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి గోలించుకోండి. నెక్స్ట్ ఉప్పు, కారం వేసేసుకుందామండి. ఇప్పుడే తర్వాత అవి కూడా కొంచెం గోలింది అనుకున్నాక చింతపండు పులుసు మంచిగా నార్మల్ చారు కన్సిస్టెన్సీలో పులుసు చేసుకొని వేసేద్దాము. ముక్కల్ని పులుసులోనే ఉడికిద్దాము. అండ్ సరిపడా కొంచెం మెంతి పొడి, నువ్వుల పొడి యాడ్ చేసేసుకుంటే మనకి ఎమ్మీ ఎమ్మీ సొరకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.